Praise lord. దేవుడి నామంలో మిమ్మల్ని మహిమ కలుగునుగాక. ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వాగ్దానం ఏంటంటే, యెహోవా నా కాపరి, నాకు ఏమి లేమి కలగదు. పచ్చిక గల చోటు నన్ను ఆయన పరుండుండ చేయుచున్నాడు. కాంతికరమైన జలము యొద్ద నన్ను నడిపించి ఉన్నాడు. దీనికి నేను నాకు తెలిసిన సారాంశం ఏంటంటే, మనం ఒక్కసారి నువ్వు నా దేవుడివి, నేను నిన్ను నమ్ముచున్నాను అని మనం ఎప్పుడు దేవుడితో మనం వాగ్దానం చేసుకుంటామో ఆ రోజు నుండి మన లైఫ్ స్టైలే మారిపోయింది. ఉదాహరణకి చెప్పాలంటే, ఒక్కసారి ఎవరినైనా ఒక ఫ్రెండ్స్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్స్ని మనము బెస్ట్ ఫ్రెండ్ అని ఫీల్ అయిన తర్వాత తనతో మనం చాలా అంటే చాలా క్లోజ్ ఉంటాం. మనకి కావాల్సినవి మనకి ఉన్నాయి, మనకి లే అంటే ఏం లేవు, మన బలహీనతలు అన్నీ తనతో షేర్ చేసుకుంటాం. అలాంటప్పుడు తను మనం మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు, బెస్ట్ ఫ్రెండ్ తను. అలానే మన దేవుడు మనతో ఏమంటున్నాడంటే, నేను నీ కాపరిని, నేను యెహోవా నా కాపరి అని నువ్వు నమ్ము నమ్ముకో ఒక్కసారి చాలు. నా ఫ్రెండ్ రా వాడు, బెస్ట్ ఫ్రెండ్ అని నువ్వు ఒక్కసారి నువ్వు నమ్ముకున్నట్టుంటే నీకెంతో మేలు చేస్తున్నాడు నీ ఫ్రెండ్. అలాంటిది యెహోవా నా కాపరి అని నువ్వు ఒక్కసారి నమ్మినా దేవుడు నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తాడు. నీ ఫ్రెండ్తో నువ్వు ఎంతసేపు మాట్లాడినా కానీ నీకు బోరు కొట్టదు. అలానే నువ్వు దేవుడితో మాట్లాడు. రోజులు మా గంట మాట్లాడతావా, నిమిషాలు మాట్లాడతావా? దేవుడితో మాట్లాడడానికి మనం సపరేట్గా రూమే ఉండాల్సిన అవసరం లేదు, మనకి ఏదో చేతిలో ఉండాల్సిన అవసరం లేదు. నీ మనసులో నువ్వు ధ్యానిస్తూ నీ మనసులో నువ్వు మాట్లాడుకుంటే చాలు. దేవుడు మన మనసులో మాట కూడా వినే మహిమగల దేవుడు, మన గురించి వంద రెట్లుగా ఆలోచించే దేవుడు. నీ పిల్లలు, నీ భార్య, నీ తల్లి, నీ తండ్రి ఎవ్వరు మన గురించి ఆలోచించకపోయినా, నీ ఫ్రెండ్ కూడా ఆలోచించకపోయినా, దేవుడు వంద సార్లు కంటే కోట్ల సార్లు మన గురించి ఆలోచిస్తాడు. ఈరోజు నా బిడ్డకి ఏం చేయాలి, ఈరోజు తనకి ఏం చేయాలి, తనకి లైఫ్లో ఇంకేమైనా బెనిఫిట్ కావాలా, అన్నీ సమకూరుస్తూ ఉంటాడు. అలానే నువ్వు నువ్వు చేసే పని ఏంటంటే, యెహోవా నా కాపరి అని ఒక్కసారి నమ్ముకుంటే చాలు.